కల్తీ నెయ్యి కేసులో నిందితులుగా మరో 12 మంది. వారిలో 7 తీతీదే ఉద్యోగులు, 5 డైరీల తనిఖీ బృందం సభ్యులు. ఫిర్యాదుదారుడు మురళీకృష్ణ పేరు కూడా నిందితుల జాబితాలో. వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట ఘటనలో బాధ్యుడు వైకాపాతో అంటగాగిన హరినాథ్ రెడ్డి కూడా నెల్లూరు ఏసీబీ కోర్టులో ఏదో సిట్ మెమో దాఖలు చేసింది. మొత్తం 36కు చేరిన నిందితుల సంఖ్య. తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపిన నెయ్యిలో వెజిటేబుల్ ఆయిల్ కలిసిందని తేల్చిన నివేదిక సిట్ మెమోలో వెల్లడి. ఒక తప్పుడు కేసు పెట్టారు. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అసలు ఎటువంటి కల్తీ నెయ్యి జరగలేదనేది క్లియర్. ఎందుకంటే 3 టెస్టులు చేస్తారు. Vegetable oil test, foreign animal oil test, ఏదైతే ఫారెన్ వెజిటేబుల్ ఆయిల్ టెస్టు, ఇలా అన్ని రకాలు తేమ నిర్ధారించేటటువంటి టెస్టు. అంటే ఆయిల్లో తేమ శాతం ఉందా లేదా ఒక టెస్టు, ఫారెన్ యానిమల్ ఆయిల్ ఏమైనా కలిసిందా రెండో టెస్ట్, ఫారెన్ వెజిటేబుల్ ఆయిల్ కలిసిందా లేదా మూడో టెస్ట్. 3 టెస్టులు 3 శాంపిల్స్ తీసుకొని అన్నీ చెక్ చేసిన తర్వాత మాత్రం వెహికల్ని పైకి అలౌ చేస్తారు. దాంట్లో ఏ చిన్న అనుమానం ఉన్నా కూడా ఆ ట్యాంకర్ను వాడరు. అసలు ఏఆర్ డైరీ సప్లై చేసింది ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక. అది ఈవో చెప్పాడు ఆ నెయ్యిని మేము వాడలేదని. మళ్ళీ 1,00,000 లడ్డులు అయోధ్యకు పంపించామని చెప్పి ఈయన ఉన్మాదికరంగా వ్యాఖ్యలు చేశాడు పవన్ కళ్యాణ్. సో ఒక ముఖ్యమంత్రి తిరుమల ప్రతిష్టని ఎలా దిగజార్చాడు అని అంటే, ఈరోజు తిరుమల ప్రతిష్టను ప్రపంచవ్యాప్తంగా దిగజార్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ దత్తపుత్రుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, దున్నపోతుల కొవ్వు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదొస్తుంది ఉన్మాదకరంగా మాట్లాడినటువంటి వ్యక్తులు వీళ్ళు. కానీ ఇప్పుడేమంటారు, వెజిటేబుల్ ఆయిల్ అంటారు కొద్దిసేపు. అరే అసలు ఏ ఆయిల్ కలవలా? తిరుమల లడ్డు 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆ లడ్డులో ఆ జంతువుల కొవ్వు, మీరన్న వెజిటేబుల్ కొవ్వు అలాంటివి కలిపి దేవుడికి ప్రసాదం పెడతానంటే అప్పుడే చచ్చిపోతాడు అటు పెట్టినాడు. కానీ వీళ్ళు ఇంకా పాపభీతి లేదు, ఇలా కనీసం ఇష్టం వచ్చినట్టుగా ఇంకా విచ్చివాగుడు వాగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ మీద రాజకీయ కుట్ర చేసి ఇక్కడ ఏదో కల్తీ నెయ్యి కలిసిందని చెప్పి మొన్నటిదా జంతువులకు అది పోయింది, ఇప్పుడు కల్తీ నెయ్యి, మొన్న మళ్ళీ కొన్ని రోజులు రసాయనాలు, వీళ్ళ ఇష్టం నోటికి ఏదొస్తే అది మాట్లాడి ఏదైతే తిరుమల వెంకటేశ్వర స్వామిని రాజకీయంగా లాగి చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద తప్పు చేశాడు. దీనికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఈ జన్మలోనే శిక్ష అనుభవిస్తాడనేది కూడా క్లియర్. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు ఎవరు కూడా ఏదో వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసిన ఏ ఒక్కరూ కూడా తప్పించుకోలేరనేటువంటి విషయం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి.